Prasad Reddy అసలు క్రైస్తవుడే కాదండి, ఒక అబద్ధ బోధకుడు, ఒక దొంగ బోధకుడు. అందుకే ఇతర దేవుళ్ళకి కూడా జయము జై అనుకుంటూ చెప్తున్నాడండి. ఆ ఇంటర్వ్యూ ఇచ్చినప్పుడు విజయప్రసాద్ రెడ్డి చాలా తప్పులు చెప్పాడు. కానీ అన్నిట్లో పెద్ద తప్పు, అన్నిటికంటే డేంజరస్ తప్పు ఏంటి అని అంటే, పాస్టర్ జాన్ పాల్ గారు కూడా ఇంటర్వ్యూ ఇచ్చారు కదండి. కానీ ఆ ఇంటర్వ్యూలో పాస్టర్ జాన్ పాల్ గారు ఏం చెప్పారో మీరు చూడండి. ఎందుకంటే తన తప్పుడు బోధను సరిదిద్దుకున్నాడు. సమస్త మహిమా ఘనత ప్రభావం నిజమైన దేవుడికే దక్కాలి. ఆయన రోషం గల దేవుడు. దేవుని ఆజ్ఞాతిక్రమమే పాపము, అంతేగాని పుట్టుకతో పాపులుగా ఎవరు ఉండరండి. ఏమండి, దేవుడికి రూపం ఉంది, దేవుడికి రూపం ఉంది, దేవుడికి రూపం ఉంది కాబట్టే కదా ఎవరు చూడనప్పుడు కూడా మీరు ఏ పాపాలు చేయట్లేదు అనుకోండి, అప్పుడు మీరు పరిశుద్ధతలో ఎదుగుతున్నారు, మీ ప్రైవేట్ లైఫ్ క్లీన్గా ఉంది, బాగుంది. అంటే కృప, కృప అంటే అర్హత లేకపోయినా ఇవ్వడాన్ని కృప అంటారండి. విజయప్రసాద్ రెడ్డి కూడా పాస్టర్ జాన్ పాల్ గారు ఏదైతే అప్పుడు చెప్పారో ఎగ్జాక్ట్గా అదే బోధన ఆయన కూడా బోధిస్తూ ఉండేవాడు. మనం ఎన్ని మీటింగ్లు పెట్టినా, దేవుడి కోసం ఎన్ని పనులు చేసినా పరలోకానికి మనం వెళ్ళమండి. ఇది జీర్ణించుకోలేని సత్యం. దేవుడు ఒక్కడే గాని మరి ఎవడునూ సత్పురుషుడు కాడు. ఒకప్పుడు ఆయన తప్పుడు బోధన బోధించినప్పుడు, భిన్నమైన సువార్తను బోధించినప్పుడు ఆయన దొంగ బోధకుడు అని నేను చెప్పాను. ఎప్పుడైతే సరైన బోధన బోధిస్తున్నాడో అప్పుడు మంచి బోధకుడు అని చెప్పాలి కదా. నేను చెప్పకపోతే మళ్ళీ అపార్థం చేసుకుంటారు కదండి, నన్ను కూడా అపార్థం చేసుకుంటారు ప్రేక్షకులు. బోధనలు ఇంకా కొన్ని సరి చేసుకోవాల్సినవి ఉన్నాయి. నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా ఆయన కూడా సరి చేసుకుంటారు. సత్యమైన సువార్తని ఇంకా చాలా మందికి ఇంకా అగ్రెసివ్గా ఆయన చెప్పాలని నేను కోరుకుంటున్నానండి. ఇక విజయప్రసాద్ రెడ్డి దగ్గరికి వస్తే, ఎప్పుడైతే ఆయనకి నిజమైన బోధ వినిపించిందో అప్పుడు దాన్ని అంగీకరించకుండా తన మనసుని కఠినపరుచుకొని రోజు రోజుకి రోజు రోజుకి దిగజారిపోతున్నారండి. ఎప్పుడైతే దేవుని మాటను మీరు అంగీకరించట్లేదో, నిజమైన సువార్తను అంగీకరించట్లేదో, ఎప్పుడైతే మీ మనసును కఠినపరుచుకుంటున్నారో దేవుని విశ్రాంతిలో ప్రవేశించరు, పరలోకానికి వెళ్ళరు. ఒకవేళ విజయప్రసాద్ రెడ్డి ఏదైనా కొన్ని మంచి మాటలు ఒకప్పుడు చెప్పినప్పటికి కూడా అవి కూడా దేవుడు తీసేస్తాడండి. ఎక్కువ దుర్బోధలు చేయడం మొదలు పెడతాడు. మనకి కళ్ళ ముందు ఈ జీవితాలు కనిపిస్తున్నాయండి. కాబట్టి ఇది మనందరికీ హెచ్చరిక. దేవుని నిజమైన సువార్తను అంగీకరించండి, మీ హృదయాల్ని కఠినపరచుకొనకండి, దేవుడి నిజమైన బోధను అంగీకరించండి. అలా అంగీకరించినప్పుడు జాన్ పాల్ గారిలాగా మంచి బోధకుడుగా సమాజంలో కనిపిస్తారు. దేవుని నిజమైన సువార్తను అంగీకరించకుండా బైబిల్ని ముందు పెట్టుకొని సొంత జ్ఞానాన్ని ప్రకటించినప్పుడు ఒక మూర్ఖుడిగా సమాజానికి కనిపిస్తారు.